నంద్యాల జిల్లా ఆధ్వర్యంలో తొమ్మిది నుండి పదహైదు సంవత్సరాలలోపు వయసు గల బాలురకు ఉచిత ఫుట్బాల్ క్యాంపు నేటి నుండి పట్టణంలోని బాలాజీ కాంప్లెక్స్ శాంతినికేతన్ స్కూల్ ఆవరణంలో నిర్వహించడం జరిగినది. ఈ కోచింగ్ క్యాంపు ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు, సాయంకాలం ఐదు గంటల నుండి ఏడు గంటల వరకు జరుగుతుందని నిర్వాహకులు పేర్కొన్నారు. ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా క్రీడా భారతి రాయలసీమ జోనల్ అధ్యక్షులు డాక్టర్ రామకృష్ణారెడ్డి, శాంతినికేతన్ స్కూల్ కరెస్పాండెంట్ మరియు క్రీడా భారతి నంద్యాల అధ్యక్షులు సుధాకర్, ప్రధాన కార్యదర్శి నిమ్మకాయల సుధాకర్ హాజరయ్యారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నంద్యాల జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ మరియు క్రీడాభారతి సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ ఫుట్బాల్ శిబిరంలో సుమారుగా నలభై మంది విద్యార్థులు ఈ శిక్షణకు హాజరయ్యారని తెలిపారు. ఈ ఉచిత శిక్షణ శిబిరాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. మొబైల్స్ కి అడిక్ట్ కాకుండా ఈ ఆటలో మంచి ప్రావీణ్యాన్ని సంపాదించి రాబోయే రోజుల్లో ఫుట్బాల్ ఆటను నంద్యాల నుండి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో తీసుకువెళ్లాలని వారు ఆకాంక్షించారు. క్రీడాభారతి నాలుగు నెలల క్రితం నంద్యాలలో పురుడు పోసుకుని ఫుట్బాల్ ఆటతోనే మొదలు కావడం మరియు అదే ఆటకు శిక్షణ అందించడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫుట్బాల్ అసోసియేషన్ నిర్వాహకులు రాజా, కిరణ్, అఖిల్లతో పాటు క్రీడాభారతి ట్రెజరర్ రమేష్, కమిటీ సభ్యులు రమణ, గోపి, పీఈటీలు, కోచ్లు మొదలగు వారు పాల్గొనడం జరిగింది.
దసరా సెలవుల సందర్భంగా నంద్యాల పట్టణంలో చదువుతున్నటువంటి వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా స- సంకల్ప న్యూ సంకల్ప స్కూల్ బాలాజీ కాంప్లెక్స్ నందు ఫ్రీగా ఆ, ఫుట్బాల్ గేమ్ కోచింగ్ ఇవ్వటం జరుగుతుంది.
బాలాజీ కంపెనీ
ఈ కోచింగ్ ని అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇది క్రీడాభారతి ఆధ్వర్యంలో కోచింగ్ ఇవ్వటం జరుగుతూ ఉంది. క్రీడాభారతి స్పోర్ట్స్ లో అందరినీ కూడా ముందుకు తీసుకురావాలి, అన్ని క్రీడల్ని ప్రోత్సహించాలి అన్నటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని క్రీడాభారతి చేపడుతుంది. అందుకు శ- శాంతినికేతన్ స్కూల్ నుంచి సుధాకర్ గారు సహకరిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మిగతా సభ్యులందరూ కూడా ఈ గేమ్ ని ఎంకరేజ్ చేస్తున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు. పిల్లలందరూ కూడా ఈ ఫుట్బాల్ గేమ్ లో చక్కగా మంచి నైపుణ్యాన్ని, స్కిల్స్ నేర్చుకొని మంచి క్రీడాకారులుగా ఎదగడానికి ప్రయత్నం చేస్తారని చెప్పేసి ఆశ.
క్రీడా క్రీడాభారతి ఆధ్వర్యంలో గడిచిన నాలుగు నెలల కాలంలో అనేక కార్యక్రమాలు క్రీడాభారతి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. అందులో భాగంగా దసరా హాలిడేస్ ను యూజ్ చేసుకోవాలనే ఆలోచనలో భాగంగా మరి ఫుట్బాల్ క్రీడకు సంబంధించి ఈ దసరా సెలవులు పూర్తిగా పది రోజులు ఫుట్బాల్ లో శిక్షణ ఇవ్వడానికి క్రీడాభారతి మరి అందరం కూడా ముందుకు రావడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే మేము క్రీడాభారతి మొదలు పెట్టిన తర్వాత టోర్నమెంట్ కూడా ఫుట్బాల్ ఫుట్బాల్ టోర్నమెంట్ మొదలు పెట్టాం. అంటే చాలా ఆనందంగా ఉంది. దసరాలో కూడా ఈ హాలిడేస్ లో కూడా ఫుట్బాల్ కి సంబంధించి శిక్షణ ఇవ్వడం కూడా చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈ విషయంలో లీడ్ తీసుకుని మన శాంతినికేతన్ స్కూల్ కరెస్పాండెంట్ గారు, మా క్రీడాభారతి అధ్యక్షులు సుధాకర్ గారు ఈ కార్యక్రమాన్ని చేయాలని తలంపు చేయడం చాలా ఆనందకరమైన విషయం.
ఉచిత ఫుట్బాల్ శిక్షణ కార్యక్రమం సంకల్ప్ స్కూల్ బాలాజీ కాంప్లెక్స్ నందు ప్రారంభించబడుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేయడానికి సహకరించినటువంటి ఫుట్బాల్ అసోసియేషన్, నంద్యాల జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. మరి హాలిడేస్ లో ఉన్నటువంటి టైం పిల్లలు మొబైల్ కి అడిక్ట్ కాకుండా, సో క్రీడాభారతి యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏం, ఏం చేసైనా సరే పిల్లల్ని గ్రౌండ్ లో తీసుకురావాలి, ఏదో ఒక ఆటలు ఆడించాలి, వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ పెంచాలి, దాని ద్వారా వాళ్ళ మెంటల్ కూడా మెంటల్ గా కూడా సౌండ్ గా విద్యార్థుల్ని తయారు చేయాలనేటువంటిది మెయిన్ ఆబ్జెక్టివ్. అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి గతంలో కూడా మనం క్రీడాభారతి స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎక్కువ ఈవెంట్స్ అయితేనేమి అన్ని ఫుట్బాల్ రిలేటెడే చేయగలిగాం. ఎందుకంటే ఫుట్బాల్ కి సంబంధించి కోచింగ్ ఇవ్వడానికి కానీ చక్కని టీం ఉంది ఇక్కడ. అఖిల్, అలానే సిద్ధు, మన రాజా, అలానే వంశీ, కిరణ్, శివ, ఇలా ఒక మంచి ఫుట్బాల్ ని ఎక్కువగా ఇష్టపడి ఎలాగైనా సరే ఆ గేమ్ ని ప్రమోట్ చేయాలనేటువంటి డెడికేషన్ ఉన్నటువంటి టీం ఉంది కాబట్టి సో వాలంటీర్ గా వాళ్ళే సార్ ఇలా ఆర్గనైజ్ చేద్దామని ముందుకు రావడం ఈ కార్యక్రమం స్టార్ట్ చేసి జరుగుతుంది. మరి ఒకవేళ మార్నింగ్ ఈవినింగ్ ఇంకా ఎక్కువ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్, దాదాపు ఒక ఫార్టీ మెంబర్స్ ఇప్పుడు ఈ కోచింగ్ కార్యక్రమానికి వచ్చారు. ఇంకా ఎక్కువ వచ్చినా సరే మనకు సంకల్ప బాలాజీ కాంప్లెక్స్ లో చక్కగా టర్ఫ్ ఉంది, ఫ్లడ్ లైట్స్ ఉన్నాయి, ఈవెన్ ఈవినింగ్ నైట్స్ కూడా ఆడించుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి నా రిక్వెస్ట్ పేరెంట్స్ అందరికీ, అంటే సంకల్ప్ స్కూల్ పేరెంట్సే కాకుండా పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నప్పటికి కూడా ఈ కోచింగ్ క్యాంప్ ని అవైల్ చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తూ చక్కగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి క్రీడాభారతి మెంబర్స్ అయినటువంటి ట్రెజరర్ రమేష్ గారికి, శివ, అరుణ్, పీఈటీస్ కి, ఇక్కడ వచ్చేసినటువంటి రమణ గారికి, మిగతా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఈ దసరా హాలిడేస్ లో ఈ ట్వెల్వ్ డేస్ క్యాంప్ చేద్దామని చెప్పి క్రీడా భారత్ మాకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చింది. దీంట్లో ఇప్పుడు morning seven thirty to nine A M వరకు ఇప్పుడుకైతే ప్రెసెంట్ ఫార్టీ మెంబర్స్ దాకా పిల్లలు ఉన్నారు. ఈ క్యాంపు ఈ స్కూల్ వాళ్ళకే అని కాకుండా నంద్యాల డిస్ట్రిక్ట్ మొత్తంలో ఏ స్కూల్ ప్లేయర్స్ అయినా ఇక్కడికి వచ్చి ఫ్రీగా కోచింగ్ తీసుకోవచ్చు. కోచింగ్ కి ఎక్విప్మెంట్ అంతా ఇక్కడే ప్రొవైడ్, క్రీడా భారత్ నుంచి ప్రొవైడ్ అవుతుంది. ఇక్కడ మంచిగా ఆడిన ప్లేయర్స్ కి ఫ్యూచర్ గా మంచి ప్లేయర్ గా ఛాన్స్ ఇవ్వడానికి మంచి అవకాశం కూడా ఉంటది. సో ప్లీజ్ నంద్యాలలో ఉన్న పేరెంట్స్ వాళ్ళ పిల్లలు ఫోన్ అడిక్ట్ కాకుండా ఈ హాలిడేస్ లో ఈ క్యాంప్ కి వచ్చి మంచిగా ఫిజికల్ హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవాలని మేము కోరుకుంటూ ఉన్నాం. ఈవినింగ్ లో ఫైవ్ నుంచి సెవెన్ ఓ క్లాక్ వరకు ప్రాక్టీస్ టైం కూడా జరుగుతుంది. ఈ టైమింగ్స్ లో మీరు ఎప్పుడైనా రావచ్చు, ఏ స్కూల్ వాళ్ళైనా రావచ్చు. ఇక్కడికి వచ్చి సంకల్ప్ స్కూల్ వాళ్ళైనా ఏం లేదు, ఇక్కడికి వచ్చి ఫ్రీ క్యాంప్ ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నంద్యాల పట్టణ ప్రజలకి క్రీడాభారతి వాళ్ళు ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చారు. నంద్యాలలో జరుగుతున్న ఈ ఫుట్బాల్ క్యాంప్ ని morning seven thirty to nine, evening five to seven thirty వరకు అండర్ లైట్స్ లో ప్రాక్టీస్ చేసుకోవడానికి ఆ, సంకల్ప్ బాలాజీ కాంప్లెక్స్ లో ఉన్న గ్రౌండ్ లో నంద్యాల పట్టణ ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఇంతగా ఎంకరేజ్ చేస్తున్న క్రీడాభారతికి, ఇక్కడ చేరి వచ్చిన పెద్దలందరికీ ఆ, కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.